నాశనం అయిపోవాలి, ఒక పార్టీ పేరు చెప్పాలంటే భయపడిపోవాలా, జెండా పట్టుకోవాలంటే వణికిపోవాలా అన్నటువంటి ఓ రకంగా చెప్పాలంటే ఒక రాక్షస విధానం.
హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ బెంగాల్లో చూస్తాం, ఇదివరకు కమ్యూనిస్టులు తృణమూల వాళ్ళని అట్టగా చేసేవాళ్ళు, ఇప్పుడు తృణమూల వాళ్ళు బీజేపీ వాళ్ళని అట్ట చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ మన దగ్గర బెంగాల్ వచ్చింది.
అంటే అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలోకి వచ్చినప్పుడు, అధికారంలో రాకముందుకి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదా? ఏ పార్టీ అయినా. ఇప్పుడు టీడీపీ ఉంది. మొన్నటి వరకు ప్రతిపక్షంలో ఉంది. అప్పుడు కూడా ఇదే వైసీపీకి చెందిన మంత్రి ఇంటి మీద దాడి జరిగింది. ఇంటిని దగ్ధం చేశారు కోనసీమలో. అప్పుడు పేరు గురించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ. అప్పుడు వీళ్ళే వాళ్ళు చేశారని దాన్ని. ఇప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా సేమ్ అవే జరుగుతున్నాయి. పెద్ద తేడా ఏముంది అంటున్నాను నేను.
అంటే చాలా పెద్ద తేడా ఉంటుంది.
హ్మ్.
ఏంటంటే అప్పుడు జరిగినా ఇప్పుడు జరిగినా అన్నీ కూడా జగనే చేశాడనే చెప్తారు. అది స్పెషల్.
హుహు.
ఇప్పుడు ఆ రోజున వైసీపీ వాళ్ళనే తన్ని
అంటే వైసీపీ ఎమ్మెల్యేలు, అదే వైసీపీ ఎమ్మెల్యే, వైసీపీ మంత్రి మీద ఇల్లులు దాడులు, అవి దగ్ధాలు చేయడం కూడా అదే.
దాడి చేసి వాళ్ళే చేసుకున్నారని చెప్పారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇంకా ఆ మాట అనలేదు. ఓ రకంగా ఎవరినైనా చర్య తీసుకుంటామంటారు.
హ్మ్. అదేలెండి. అవును.
ఇది అక్కడికి ఢిల్లీకి తీసుకువెళ్ళడం అంటే వాస్తవంగా చెప్పాలంటే ఈ 50 రోజులలో ప్రభుత్వం సాధించిన విజయాల కంటే జరిగిన అరాచకం చాలా పెద్ద ప్రమాదమైంది.
హ్మ్. అవును.
దేశవ్యాప్త చర్చకి దారితీయాల్సిన అంశం జరగట్లా. ఎందుకని? అదే ఏదో ఒకటి రోజున ఒక అయ్యన్న పాత్రుడు, ఒక రఘురామకృష్ణరాజు ఇన్సిడెంట్, దీనికి నేషనల్ వైడ్ డిబేట్లు నడిపించాయి పెద్ద ఎత్తున.
హ్మ్. అవును.
అదే ఇక్కడ ఇంత జరుగుతుంటే తలకాయలు పగులుతున్నాయి, ప్రాణాలు తీస్తున్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, పగలగొట్టేస్తున్నారు, ఊళ్ళు ఖాళీ చేసి వెళ్తుంటే ఏ చర్చ జరగట్లేదు.
ధ్వంసం చేస్తారు. హ్మ్.
ఇప్పుడు టీడీపీ వాళ్ళని ఊరు వదిలి వెళ్ళేటట్టు చేశారు పల్నాడులో అన్నటువంటి దాదాపు 2 నెలల పాటు డిబేట్ నడిచింది.
హ్మ్. అప్పుడు. హ్మ్.
హైకోర్టుకి వెళ్ళడం, వాళ్ళందరూ కలిసి వాళ్ళకు పెద్ద హాల్ తీసియడం, ఎంఆర్ఓ వాళ్ళందరూ పరిగెత్తుకు రావాల్సిన పరిస్థితి ఇదంతా.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వేల మంది ఊళ్ళో వదిలేసి వెళ్ళిపోతున్నారు, కానీ ఎవడు పట్టించుకో.
అవును. హ్మ్.